Hello, Doctor Dileep Gude here, physician, Yashoda Hospital, Somajiguda, Hyderabad. మనం రీసెంట్గా ఈ సడన్ కార్డియాక్ డెత్స్, మా మా మెడికల్ టర్మినాలజీలో ఎస్సిడి, sudden cardiac death అంటాము. అంటే బేసిక్గా ఎలాంటి రిస్క్ ఫ్యాక్టర్లు లాంటివి లేకపోయినా, ఆర్ అంటే యంగ్ పేషెంట్స్, యంగ్ పీపుల్ జిమ్లో కానీ thirty five age group, forty age group కానీ, in fact twenty twenty five age గ్రూప్లో కూడా సడన్ డెత్స్ అనేవి మనం వింటున్నాము, చూస్తున్నాం కూడా. సో ఎందుకు జరుగుతున్నాయి ఇవి? వీటిని మనం ప్రివెంట్ చేయొచ్చా? దీని గురించి మనం డిస్కస్ చేద్దాం. సో ఎర్లీ ఈ సడన్ డెత్స్కి యూజువల్గా most of the time heart attacks reason అవ్వచ్చు అవ్వచ్చు about seventy to eighty percent of the time, although each case is different. So మనం ఇవి ప్రివెంట్ చేయడానికి ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, యాన్యువల్ హెల్త్ చెక్స్ లాంటివి చేసుకొని, అంటే సంవత్సరానికి ఒకసారి మీరు బేసిక్ హెల్త్ చెక్ ప్యాకేజ్ అని చాలా డయాగ్నోస్టిక్ సెంటర్స్ కానీ హాస్పిటల్స్ కానీ మీకు ప్యాకేజెస్ ఇస్తూ ఉంటారు, విత్ లాట్ ఆఫ్ డిస్కౌంట్ చేస్తున్నారు అవి. సో ఒక మంచి క్వాలిఫైడ్ అండ్ సర్టిఫైడ్ ల్యాబ్లో కనుక మీరు ఈ హెల్త్ చెక్ చేయించుకొని ఆ, మీరు మీ క్వాలిఫైడ్ డాక్టర్ని కలిస్తే, let him analyse. మీ రిస్క్ని మనం అనలైజ్ చేయాల్సి వస్తుంది. ఎల్డిఎల్, లో డెన్సిటీ లైపోప్రోటీన్ అనేది ఒక bad cholesterol, one of the bad cholesterol. ఇప్పుడు total cholesterol, L D L, triglycerides, V L D L ఇవన్నీ బ్యాడ్ కొలెస్ట్రాల్. హెచ్డిఎల్ అనేది గుడ్ కొలెస్ట్రాల్. హెచ్డిఎల్ ఎక్కువ ఉండాలి, బ్యాడ్ అనేది తక్కువ ఉండాలి. సో ఈ ఎల్డిఎల్ అనేది ఒక్కొక్కళ్ళ రిస్క్ని బట్టి మనం తగ్గించుకుంటూ వెళ్ళాలి. ఇప్పుడు ఎలాంటి రిస్క్ ఫ్యాక్టర్ లేని ఒక young twenty five year old, smoking లాంటివి ఏం చేయకుండా హెల్తీగా ఉన్న ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్ ఓల్డ్ పర్సన్కి ఎల్డిఎల్ హండ్రెడ్ కంటే తక్కువ ఉండాలి. ఒక రిస్క్ ఫ్యాక్టర్ ఉంటే, బీపీ ఉంది ఫర్ ఎగ్జాంపుల్, మిగతా ఏం లేవు, స్మోకింగ్ లాంటి ఎలాంటి హ్యాబిట్స్ కానీ ఏం లేవు, ఓన్లీ బీపీ ఉంది, అది కూడా కంట్రోల్లో ఉంది, అప్పుడు L D L goal should be seventy. So చాలామందికి ఆ, వాళ్ళ ఎల్డిఎల్ ఎంత ఉందో తెలియదు, ఆర్ పక్కనున్న రెఫరెన్స్ రేంజ్, నార్మల్ రేంజ్ చూసుకుంటారు, అది నార్మల్ ఉందనే ఒక అపోహ ఉంటుంది. సో ఈ పక్కన ఉన్న రెఫరెన్స్ రేంజ్ ఆర్ నార్మల్ రేంజ్ని మీరు చూడకండి. మీ రిస్క్ని ఒక qualified physician or cardiologist or endocrinologist, let them assess your risk and let them decide. ఇప్పుడు మీకు సపోజ్ ఏజ్తో సంబంధం లేదు, ఆ, మీరు యంగ్ అయినా సరే కొన్నిసార్లు కొలెస్ట్రాల్ లోవరింగ్ మెడిసిన్ వాడాల్సిన అవసరం ఉండొచ్చు. ఆ, అదే మీ వయసు నలభై దాటి ఉంది, మీకు రెండు రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్నాయి, బీపీ ఉంది, షుగర్ ఉంది, then ఒకసారి చెస్ట్ పెయిన్ వస్తే స్టెంట్ వేయక్కర్లేదు, కానీ స్టెంట్ వేసేలాగా అంటే థర్టీ ఫార్టీ పర్సెంట్ వరకు మీకు బ్లాక్ ఉంది, ఫ్యూచర్లో స్టెంట్ అవసరం పడచ్చు అని కనుక అంటే మాత్రం మీ ఎల్డిఎల్ గోల్ మీరు తక్కువ పె- పెట్టుకోవాలి, seventy or fifty five or లెస్కి తగ్గించుకోవాలి.
సో ఒక్కొక్క పర్సన్కి ఈ రిస్క్ ఫ్యాక్టర్స్ డిఫరెంట్గా ఉంటాయి. And let a qualified cardiologist or physician assess, మీ రిస్క్ని అసెస్ చేసి, ఒక్కోసారి మీరు ఆల్రెడీ కొలెస్ట్రాల్ లోవరింగ్ మెడిసిన్ మీద ఉంటారు, suppose ten mg twenty mg rosuvastatin అనే మందు మీద ఉంటారు, అయినా సరే మీకు సెవెంటీ ఉంది ఎల్డిఎల్, ఆల్రెడీ కొలెస్ట్రాల్ మెడిసిన్ వాడుతున్నాం కదా ఇంకా ఎందుకు తగ్గించడం అనే అపోహ ఉండొచ్చు చాలామందికి. సో ఈ గోల్, ఈ నంబర్స్ని ఊరికే రాలేదు, కొన్ని వేల మంది మీద స్టడీస్ ట్రయల్స్ అయిన తర్వాత వచ్చిన గైడ్ లైన్స్ నుంచి వచ్చిన ఎవిడెన్స్ బేస్డ్ మెడిసిన్ రికమెండేషన్సే ఈ నంబర్స్ are goals. కాబట్టి మీరు కొలెస్ట్రాల్ మెడిసిన్ వాడుతున్నా కూడా ఇంకా తగ్గించాల్సిన అవసరం రావచ్చు. సో ట్వంటీ బదులు ట్వంటీ ఎంజీ రోజువాస్టాటిన్తో పాటు మీరు ఎజిటమీబ్ అని కానీ, బెంపడోయిక్ యాసిడ్ అనే మందు కానీ, ఆర్ ఒక్కోసారి రెండు కానీ వాడినా కూడా మీ గోల్కి రాలేదనుకోండి, ఎల్డిఎల్ గోల్ తగ్గలేదు, ఫిఫ్టీ ఆర్ మోర్ ఉంది, అప్పుడు once in once in six months వాడే ఒక కొలెస్ట్రాల్ మెడిసిన్ ఉంది, ఇంక్లిసిరాన్. ఇంక్లిసిరాన్ అనే మందు సంవత్సరానికి రెండు సార్లు సబ్క్యూటేనియస్ స్కిన్లో తీసుకుంటే సరిపోతుంది. ఇది ఎవరికి అంటే రిస్క్ బాగా ఎక్కువ ఉండి ఎల్డిఎల్ గోల్ ఆశించినంత తగ్గట్లేదు, ఆర్ టెన్ ఎంజీ రోజువాస్టాటిన్ నుంచి ట్వంటీ చేస్తే బాడీ పెయిన్స్, మజిల్ పెయిన్స్ ఎక్కువ అవుతున్నాయి, ఆర్ లివర్ మీద వాపు పెరుగుతుంది అని కనుక కొన్ని రిలేటివ్ స్మాలర్ కాంట్రా ఇండికేషన్స్ కనుక ఉంటే అప్పుడు ఈ లోవర్ డోస్ ఆఫ్ స్టాటిన్ మందులు ప్లస్ ఎజిటమీబ్ అండ్ బెంపడోయిక్ యాసిడ్ ఇలాంటివి కంటిన్యూ చేస్తూ మీరు ఈ వన్స్ అండ్ సిక్స్ మంత్స్ మందు వాడితే ఖచ్చితంగా మీ ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ గోల్ కి రీచ్ అవుతారు, or less than your goal ఉంటుంది. అంటే కొంతమందిలో ఈవెన్ థర్టీ కూడా ఉండాల్సిన అవసరం ఉంటుంది. అంటే స్టెంట్ పెట్టిన తర్వాత హార్ట్లో బేసికలీ సెకండ్ టైం స్టెంట్ అవసరం సెవెంటీ పర్సెంట్ వరకు తగ్గించే మందు ఈ ఇంక్లిసిరాన్, ఈ సిక్స్ మంత్స్కి ఒకసారి ఇచ్చే లిపిడ్ లోవరింగ్ కొలెస్ట్రాల్ తగ్గించే మందు. ఇన్ఫ్యాక్ట్ ఆల్రెడీ ఫామ్ అయిన ప్లాక్ని కూడా కొంతవరకు ప్లాక్ రిగ్రెషన్ కాజ్ చేస్తుంది అని కూడా ప్రూఫ్ ఉంది. సో ఇలాంటి, అంటే ఇది అఫ్కోర్స్ అందరికీ కాదు, ఇది ప్రతి ఒక్కరికి మనం చెప్పలేము. రిస్క్ ఫ్యాక్టర్స్ ఎక్కువ ఉన్న వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా ఇంక్లిసిరాన్ అండ్ ఈ combination of lipid lowering medicines help అవుతాయి. సో మీ రిస్క్ ఎంత ఉంది, మీరు రెడ్లో ఉన్నారా, ఆరెంజ్లో ఉన్నారా, గ్రీన్లో ఉన్నారా అనేది మీ మీ ఫిజిషియన్, మీ కార్డియాలజిస్ట్తో మీరు క్లియర్గా డిస్కస్ చేయండి. అండ్ ఇలా డిస్కస్ చేసిన తర్వాత మీ రిస్క్ అర్థమైన తర్వాత మీరు మందులు వాడాలి అని చెప్పినప్పుడు ఖచ్చితంగా వాడాల్సిన అవసరం ఉంది. చాలా అపోహలు ఉన్నాయి, స్టాటిన్స్ అనే మందులు వాడితే రకరకాల ప్రాబ్లమ్స్ వస్తాయని, కొలెస్ట్రాల్ లెవెల్ తగ్గించక్కర్లేదని రకరకాల మిత్స్ అండ్ ఫ్యాడ్స్ మనం ఆన్లైన్ సోషల్ మీడియాలో చూస్తున్నాం. కానీ ఎల్డిఎల్ తగ్గించడానికి రీజన్స్ ఉన్నాయి, కండిషన్స్ ఉన్నాయి, అండ్ పలానా సబ్సెట్ ఆఫ్ పేషెంట్స్లో ఖచ్చితంగా తగ్గించాల్సిన అవసరం కూడా ఉంది. ఇవన్నీ కూడా ఏంటంటే లిపిడ్ అసోసియేషన్ ఆఫ్ ఇండియా మన సొంత ఎల్ఏఐ ఉంది. అండ్ ఈ గైడ్లైన్స్ కూడా ఊరికే వచ్చినవి కాదు, కొన్ని వేల మంది మీద ఆఫ్టర్ ర్యాండమైజ్ కంట్రోల్ ట్రయల్స్ తర్వాత వచ్చిన గైడ్ లైన్స్ ఇవి. కాబట్టి ఈ గైడ్ లైన్స్ని రెస్పెక్ట్ చేస్తూ మీరు కనుక మీ గోల్ తగ్గించుకుంటే ఈ సడన్ కార్డియాక్ డెత్ రిస్క్ కూడా మీరు తగ్గించుకోవచ్చు. అఫ్ కోర్స్ మీకు మీకు తెలియకుండానే మీకు షుగర్ ఉండొచ్చు, బీపీ ఉండొచ్చు. Then me heart attack రిస్క్ని అసెస్ చేసే కొన్ని టెస్టులు ఉంటాయి. Lipoprotein A, apo lipoprotein B, apo B అంటాము, then HSCRP, ఇలా కొన్ని టెస్టులు ఉన్నాయి. ఓకే, ఈ టెస్టులు కూడా ఇండైరెక్ట్గా నెక్స్ట్ పదేళ్లలో మీకు హార్ట్ అటాక్ వచ్చే రిస్క్ని ప్రిడిక్ట్ చేసే టెస్టులు. ఇంకొకటి కిడ్నీ ఫంక్షన్ని అసెస్ చేసే యూరినరీ ఆల్బ్యూమిన్ క్రియాటినిన్ రేషియో. అంటే యూరిన్కి వెళ్ళినప్పుడు నార్మల్గా ప్రోటీన్ అనేది యూరిన్లో ఉండకూడదు. ప్రోటీన్ని కన్జర్వ్ చేయలేనప్పుడు కిడ్నీస్, యూజువల్ కిడ్నీలో జాబ్ ఏంటంటే ప్రోటీన్ని కన్జర్వ్ చేస్తూ యూరిన్లోకి వెళ్లకుండా ఆపాలి. సపోజ్ ఆపలేక ప్రోటీన్ పోతుంది, that is also risk factor for future heart disease. So proteinuria వల్ల హార్ట్ డిసీజ్ రిస్క్ కూడా పెరుగుతుంది. కాబట్టి ఇలా కొన్ని ఇండైరెక్ట్ మార్కర్స్ ఉన్నాయి మీ ఫ్యూచర్లో హార్ట్ అటాక్ రిస్క్ని ప్రిడిక్ట్ చేసే టెస్టులు. అలాగే ట్రెడ్మిల్ టెస్ట్ ఉంది. ఇంకా ఇన్ఫ్యాక్ట్ కొంతమందిలో రిస్క్ ఫ్యాక్టర్స్ ఎక్కువ ఉన్నప్పుడు మనం డైరెక్ట్గా సిటీ యాంజియో చేయొచ్చు, అంటే C T scan of the heart. ఇది మనకు ఒకవైపు కాల్షియం స్కోరింగ్ చెప్తుంది. కాల్షియం నార్మల్గా హార్ట్లో జీరో ఉండాలి, కానీ కొంతమందిలో వెయ్యి, థౌజండ్, టూ థౌజండ్ కూడా మనం చూస్తూ ఉంటాం. సో కాల్షియం పెరుగుతుంది అంటే కూడా మీ రిస్క్ పెరుగుతున్నట్టే. అలాగే మూడు మూడు మేజర్ ఆర్టరీస్లో బ్లాక్స్ ఉన్నాయా, ఉంటే ఎంత మేరకు ఉన్నాయి, అవి ట్వంటీ పర్సెంటా, ఫిఫ్టీయా, సెవెంటీ ఫైవా. కొంతమందికి నైంటీ నైన్ పర్సెంట్ బ్లాక్ ఉన్నా కూడా ఎలాంటి చెస్ట్ పెయిన్ ఉండదు వాళ్ళకి. డయాబెటిక్ పేషెంట్స్ యూజువలీ వాళ్ళలో సైలెంట్ హార్ట్ అటాక్స్ అనేవి చూస్తూ ఉంటాం. సో ఇలా కొన్ని టెస్ట్లు and with the help of proper history, me family హిస్టరీలో మీ పేరెంట్స్కి కనుక హార్ట్ అటాక్ హిస్టరీ ఉన్న ఫిఫ్టీ ఫైవ్ లోపు ఏజ్ ఏజ్ గ్రూప్లో వాళ్ళకి హార్ట్ అటాక్ లాంటివి వచ్చినా then మీ రిస్క్ ఎక్కువ ఉంటుంది. సో మీకు మీకు ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీలో రా రాకపోవచ్చు, ఇంకా ఎర్లీగానే రావచ్చు. కాబట్టి రిస్క్ ఫ్యాక్టర్స్ అర్థం చేసుకొని మీరు కనుక లైఫ్ స్టైల్ చేంజెస్ కూడా చేస్తే అండ్ ఎక్కడైతే అవసరమో అక్కడ మీరు మందులు వాడాల్సిన అవసరం కూడా ఉంటే వాడుతూ మీ స్ట్రెస్ని తగ్గించుకుంటూ కనుక ఉంటే ఖచ్చితంగా మీ మీ రిస్క్ ఆఫ్ సడన్ కార్డియాక్ డెత్ని మీరు తగ్గించుకోవచ్చు. Thank you.